చూస్తున్నా ఇందులో ఎవరు సొంగ నని కన్నార్పకుండా మాస్టరు కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా అంటే మేము చూడక్కర్లేదా మేము చూడటానికే వచ్చామండి కాకపోతే మీ పట్టదల తప్ప మాకేం కనబట్టలేదు మరి వెకిలి ఫ్రెండ్స్ మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి ఈ సంవత్సరపు అందాల యువతి మీ సాంధ్ర తాచు పాములాగా ఎంత అందంగా ఉందో ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు ఈ లక్కీ డిప్పులో ఎవరి చేయి నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు ఎవరబ్బా నెంబర్ ట్వంటీ టూ ట్వంటీ టూ నేరా బాబా వెళ్ళకపోతే బాగుండదేమో బాగుండదు బాగున్నా బాగోకపోయినా వెళ్ళక తప్పదుగా మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసిలి ఇడియట్ బాబు గుచ్చుకున్నాయి గచ్చుకుంటాయి ముళ్ళు కదా బామా ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా దిస్ ఇస్ టు మచ్ ఏం పర్వాలేదు ఈ ఏటి మేటి అందాలి యువతిగా ఆవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు ఈ ఏటి మేటి సాటిలేని లేని చపల చెత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను ఆ నీ కసి నాకు అర్థమైంది భామా అది బ్యూటీ క్వీనా మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా తీసేనా దాని నెత్తిన కిరీటం పెట్టాను నా నెత్తికి తెచ్చుకున్నా చెత్త ఏమిటి వాతలు పెడతావా అరే ఇప్పటిదాకా విషయం గుర్తురాలేదే అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా బామా ఎవరైనా చూస్తే బాగుండదు ముళ్ళ కిరీటం తీసేనా ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి ఏసు ప్రభువా ఓ ఏసు ప్రభువా అమ్ము చచ్చాము సమయానికి ఆకాశ రామయ్య కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంత పడినట్టే ఏంటి విశేషాలు మొళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉందయ్యా మీ ఆవిడ పెట్టిందా కాదు ఎవరో పెట్టలేదు నేనే పెట్టుకున్నాను ఆ దేనికి దేనిక ముళ్ళ తెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగర్ హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరో నేనే ఆహా నీకు ఎలాంటి రోగాలు ఏం లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందరి గారు ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్ర పట్టలేదా ఈ రాత్రి మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్రూమ్ గారి వచ్చింది కనుక కర్మండి కర్మ అబ్బా వయసు అయిపోయిన వయసులో ఉన్న జంక పిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడుంటుంది చెప్పండి ఉన్నారా పారిపోతారనుకున్నానే నిన్న వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోతాను బాబా నువ్వు మొళ్ళకి రేయటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను బామా ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా ఎంత మాట నావు భామా నేనెక్కడున్నా కళ్ళల్లో రూపమే వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు గోదావరి ఉంపుల్ లాంటి నీ నడు శంఖం లాంటి పూర్ణచంద్ర బింబం లాంటి పాపం ఎంత సేపల కిరీటంతో ఉంటారు తీసేస్తాను వద్దు బామా వద్దు ఇది ముళ్ళ కిరీటం చచ్చా కాదు మన ప్రేమ కిరీటం ఉండని బామా ఉండని ఉండని బామా ఉండని ఆకే బాధగా ఉంది అమ్మయ్య హలో సుపరారు రండి రండి అంతా మీ దయా రాత్రి లక్కిడిప్పు ప్లాన్ చెప్పి మాకే ఏ లేకుండా చేశారు భలేవరండి నా డ్యూటీ నేను చేశాను డ్యూటీ భలేవరండి లక్కిడిపులన్నింటిలోనూ మీ సీట్ నెంబర్ ఏ వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్టు తెచ్చేవారని కూడా